ఆ కొడుకు నాన్నని అడిగాడు, నాన్న నేనంటే నీకు ఇష్టమా? చాలా ఇష్టం రా. ఎంత ఇష్టం డాడీ? చాలా అంటే చాలా ఇష్టం రా. నీకు నేను నీకు ఎంత ఇష్టమో, ఎంత ప్రేమో, దాన్ని నాకు క్రియల్లో ఎంత ఇష్టమో ఆ ప్రేమను ఒక కానుకగా నాకు చూపిస్తావా అన్నాడు. తండ్రికి అర్థం కాల తన ప్రేమ ఎంత శ్రేష్టమైందో, తన కొడుకు పట్ల తనకున్న ప్రేమ ఎంత గొప్పదో. నాకు ఎలా చూపిస్తావు డాడీ, నువ్వు చూపించు ఒకసారి. తండ్రికి అర్థం కాల, మౌనంగా ఉండిపోయాడు. కొంతకాలం అయిన తర్వాత కుమారుని ఆరోగ్యం అనుకోకుండా పాడైంది. హాస్పిటల్ చుట్టూ తిరిగాడు తండ్రి. కొడుకుకు చేయించని వైద్యం లేదు. చివరికి వచ్చేసరికి కొడుకు గుండె పాడైంది. ఖచ్చితంగా హార్ట్ ఆపరేషన్ చేయకపోతే కొడుకు బ్రతికే ఛాన్స్ లేదు. హార్ట్ ఆపరేషన్కి అన్ని ఏర్పాట్లు తండ్రి చేయించాడు. కొడుకుకు తన గుండెకున్న సమస్యల గురించి వివరంగా ఏం చెప్పలా, కొడుకు భయపడతాడేమో అని చెప్పి. నాయనా నీకేమీ కాదురా, ఆపరేషన్ సక్సెస్ఫుల్గా జరుగుతుంది, నువ్వు ఆపరేషన్ నుంచి చాలా ఆరోగ్యంగా బయటకు వస్తావు, నువ్వు భయపడాల్సిన అవసరం లేదు అని చెప్పి నాన్న భరోసా ఇచ్చాడు. భరోసా ఇచ్చి ఆపరేషన్కి అన్ని ఏర్పాట్లు చేసేసాడు. ఆపరేషన్ సక్సెస్ఫుల్గా జరిగింది. కొడుకును ఐసీయూ నుంచి నార్మల్ వార్డుకు తీసుకొచ్చారు. నర్సు వచ్చి చేతిలో ఒక లెటర్ పెట్టింది, మీ నాన్నగారు నీకు ఇవ్వమన్నారు. అదే నేను మా నాన్న గురించి వెతుకుతున్నాను, కనిపించట్లేదు ఏమిటని అనుకుంటున్నాను. అదే మీ నాన్నగారే ఈ లెటర్ మీకు ఇమ్మన్నారు. తెరిచి కొడుకు ఆ లెటర్ చదువుతున్నాడు. నా ప్రియమైన కుమారుడా, ఈ లెటర్ను చదువుతున్నావు అని అంటే ఆపరేషన్ సక్సెస్ఫుల్గా జరిగింది అని అర్థం. ఈ లెటర్ నువ్వు చదవగలిగావు అని అంటే నీ గుండెకు ఇక ఏ సమస్య ఉండదు అని అర్థం. నానా, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావుగా, ఎంతగా ప్రేమిస్తున్నావో దానికి ఒక సాక్ష్యం చూపించు, ఒక బహుమానం ఇవ్వు, నువ్వు ఎంతగా ప్రేమిస్తున్నావో ఆ ప్రేమకు చిహ్నంగా ఒక బహుమానం ఇవ్వు అని చెప్పి నువ్వు అడిగినప్పుడు ఎలా నేను దానికి సమాధానం చెప్పాలో నాకు అర్థం కాలేదు. కానీ ఇప్పుడు నేను నీ ప్రశ్నకు జవాబిచ్చే సమయం వచ్చింది. ఎంతగా ప్రేమిస్తున్నావో ఆ ప్రేమకు చిహ్నంగా కానుకిమ్మన్నావుగా, నీ గుండె చప్పుడు ఆగిపోకూడదని నా గుండెను నీకు కానుకగా ఇచ్చా. ఈరోజు నీ గుండె కొట్టుకుంటుంది అంటే అది వాస్తవంగా నీ గుండె కాదు, నీ గుండె పాడైపోయింది. నీ గుండె చప్పుడు ఆగకూడదని చెప్పి నా గుండెను నీకు కానుకగా ఇచ్చాను. అదే నా ప్రేమ కానుక. నాన్న తన కొడుకును ప్రాణంగా ప్రేమించాడు కాబట్టి ఆ కుమారుడు మరణించడం ఇష్టం లేక తన గుండెను కొడుకు కానుకగా ఇచ్చాడు.